ఈ నెల ఆరు ఏడు తేదీల్లో వైజాగ్లో జరిగే fifth state master athletic championship పోటీల్లో పాల్గొనడానికి మన జిల్లా నుండి ఇరవై మంది సభ్యులు హాజరవుతున్నట్లు ప్రకాశం జిల్లా athletic association master president doctor Tanikonda Suresh Kumar తెలిపారు. ఒంగోలు రైల్వే స్టేషన్ నుండి వైజాగ్ బయలుదేరుతూ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, సుభాష్ని, మేనగా, రాము, తులసి, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. Okay sir.
Athletics championship twenty three వైజాగ్లో మీట్ అవుతున్నాం సార్. స్టేట్ మీట్ జరుగుతుంది. దానికి మేము ప్రకాశం జిల్లా నుంచి దాదాపు ఇరవై మంది మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. వీళ్ళందరూ ఇక్కడ జిల్లా స్థాయిలో ఉత్తీర్ణులయ్యి ఎంపిక చేయబడిన జాబితా సార్. ఈ వీళ్ళు స్టేట్కి వెళ్తున్నాము. నెక్స్ట్ అక్కడి నుంచి మేము మళ్ళీ నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి వెళ్తాము. మా మాస్టర్స్ అథ్లెటిక్స్ నుంచి మేము ప్రకాశం జిల్లా నుంచి పాల్గొంటున్నాం సార్. ఈ రేపు ఆరు ఏడు తర తేదీల్లో విజయ వైజాగ్లో జరిగే స్టేట్ మీట్ సార్. ఇది fifth national state meet sir. ఇది ఫిఫ్త్ స్టేట్ మీట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, సిక్స్త్ మళ్ళీ సెవెంత్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటుంది. తర్వాత మేము గోల్డ్ మెడల్స్ కొట్టుకొని మళ్ళీ మేము మన జిల్లాకి వచ్చి వస్తాం sir. Thank you sir.
State meet thirty plus కేటగిరీలో నేను athletics shot put, long jump, triple జంప్కి participation చేస్తున్నాను. ఆల్రెడీ నేను వాలీబాల్ యూనివర్సిటీ దాకా ఆడాను. కొంచెం గ్యాప్ ఇచ్చాను, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను ఈ కేటగిరీలో. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you. తులసి నా పేరు.
అండి, మాస్టర్స్ ఈవెంట్స్లో రేపు ఆరో తారీఖు, ఏడో తారీఖు వైజాగ్ జరిగేదానికి నేను సెవెంటీ ప్లస్లో ఉన్నాను. రన్నింగ్ రేస్ ప్లస్ వాకింగ్ రెండుకి వెళ్తా, పార్టిసిపేట్ చేయడానికి ఇంట్రెస్ట్ తీసుకొని వెళ్తున్నాను. Thank you.